K plus.
జిల్లాలో గంజాయి విక్రయాల, అక్రమ రవాణాపై ఉక్కుపాదం, జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలతో నిఘా ఏర్పాటు, వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో గంజాయి కట్టడికి శ్రీకారం, ప్రజలు police control room toll free number one four five double zero ద్వారా పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలి, జిల్లా ఎస్పీ వెల్లడి. కడప జిల్లాలో గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా, విక్రయాలపై కొరడా ఝుళిపించేందుకు వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో పోలీస్ శాఖ చర్యలు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ తెలిపారు. ప్రణాళికలో భాగంగా జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పోలీస్ బృందాలతో నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గతంలో గంజాయి కేసుల్లో ఉన్నవారిని మళ్ళీ నేరాలకు పాల్పడకుండా పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. పదే పదే గంజాయి నేరాలకు పాల్పడే వారిపై హిస్టరీ షీట్లు తెరవడంతో పాటు పీడీ యాక్ట్ ప్రయోగించడం జరుగుతుందని ఎస్పీ గారు తెలిపారు.